ఈరోజు బైబిల్ మాట: ఎవడునూ తరమకుండనే దుష్టుడు పారిపోవును, నీతిమంతులు సింహం వలె ధైర్యముగా నుందురు. దేశస్థుల దోషము వలన దాని అధికారులు అనేకులగుదురు. బుద్ధి జ్ఞానములు గలవారి చేత దాని అధికారము స్థిరపరచబడును. బీదలను బాధించు దరిద్రుడు ఆహార వస్తువులను ఉండనీయక కొట్టుకొని పోవు వానతో సమానుడు. ధర్మశాస్త్రం తోసివేయువారు దుష్టులను పొగడుచుందురు. ధర్మశాస్త్రమును అనుసరించువారు వారితో పోరాడుదురు. యెహోవాను ఆశ్రయించువారు సమస్తము గ్రహించెదరు. వంచకుడై ధనము సంపాదించిన వానికంటే యథార్థముగా ప్రవర్తించు దరిద్రుడు వాసి. ఉపదేశం అంగీకరించు కుమారుడు బుద్ధిగలవాడు. తుంటరుల సహవాసం చేయువాడు తన తండ్రికి అపకీర్తి తెచ్చును. వడ్డీ చేతను దుర్లాభం చేతను ఆస్తి పెంచుకున్నవాడు దరిద్రులను కడికు కరుణించు వాని కొరకు దాని కూడబెట్టును. వివేకం గల దరిద్రుడు వాని పరిశోధించును. ఐశ్వర్యవంతుడు తన దృష్టికి తానే జ్ఞాని. వివేకము గల దరిద్రుడు దాన్ని పరిశోధించును. నీతిమంతులకు జయము కలుగుట మహాఘనతకు కారణము. నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా ఉండును. తన పొలంలో సేద్యము చేసుకుని వానికి కడుపు నిండా అన్నము దొరుకును. వ్యర్థమైన వాటిని అనుసరించు వారికి కలుగు పేదరికము అంతా ఇంతా కాదు. అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు. వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును. నిత్యము భయము కలిగి ప్రవర్తించువాడు ధన్యుడు. హృదయమును కఠినపరుచుకునివాడు కీడులో పడును. దుర్లాభమును ద్వేషించువాడు దీర్ఘాయుష్మంతుడగును. ప్రాణము తీసి దోషము కట్టుకొనినవాడు గోతికి పరిగెత్తును. ఎవరునూ అట్టి వానిని ఆపకూడదు. యథార్థముగా ప్రవర్తించువాడు రక్షించబడును. మూర్ఖ ప్రవర్తన కలవాడు హఠాత్తుగా పడిపోవును. తన పొలము సేద్యము చేసుకుని వానికి కడుపు నిండా అన్నము దొరుకును. నాలుకతో ఇచ్చకంలాడు కంటే నరులను గద్దించువాడు తుదకు ఎక్కువ దయ పొందును. తన తల్లిదండ్రుల సొమ్ము దోచుకొని అది ద్రోహం కాదనుకొనివాడు నశింపజేయ వానికి జతకాడు. పేరాస కలవాడు కలహమును రేపును. యెహోవాయందు నమ్మకముంచువాడు వర్ధిల్లును. తన మనస్సును నమ్ముకొనివాడు బుద్ధిహీనుడు. జ్ఞానముగా ప్రవర్తించువాడు తప్పించుకొనును. పేదలకు ఇచ్చువానికి లేమి కలుగదు. కన్నులు మూసుకుని వానికి బహుశాపములు కలుగును. దుష్టులు గొప్పవారగునప్పుడు జనులు దాక్కొందురు. వారు నశించినప్పుడు నీతిమంతులు ఎక్కువ అవుదురు. కాబట్టి నీతిమంతులు సింహం వలె ధైర్యముగా నుందురు. ఆమెన్. సామెతలు ఇరవై ఎనిమిదవ అధ్యాయము కొన్ని వచనములు.